నమస్కరించి ఈ కార్యక్రమం అనేది చాలా కష్ట కార్యక్రమం అసలు చరిత్రలో అనేది ఒకటి అప్పుడు పెట్టి దాన్ని కొనుగోలు చేసి ఒక విధానంగా కొనుగోలు చేశారు కానీ నల్లబర్లీ అనే దానికి చరిత్రలో లేదు అసలు ఇంత జరుగుద్దా అని కూడా నేను కూడా అనుకోలే గత ఐదారు సంవత్సరాల నుంచి నేను నిలబడ్లు చేస్తున్నాను యాభై ఎకరాలు సంవత్సరానికి యాభై ఎకరాలు వేస్తున్నాను పిఎఫ్సి వంద ఎకరాల దాకా తెలంగాణ డిస్టిక్లో వేసి కరీంనగర్ డిస్టిక్లో వేసి అక్కడి నుంచి మానుకొని అక్కడికి వచ్చి నేను వ్యవసాయం చేస్తున్నాను భారీగా వ్యవసాయం చేస్తున్నాను కానీ వాస్తవంగా ఇట్లా కొనుగోలు కేంద్రం పెట్టి నేను సాధించి చివర ఆకు వరకు నేను కొంటాను మీరు తొందరపడొద్దు మీరు బయట వ్యాపారస్తులకి బల అయిపోవద్దని చెప్పి సంవత్సరాలుగా చెప్తారు వాస్తవంగా ఇంట్లోనే ఉన్నా కానీ కాస్త డౌట్గానే మనసులో ఉంది ఒక రకంగా చెప్పాలంటే దేవుళ్ళలాగా రైతులు పాలంటే దేవుళ్ళలాగా ఆయన ఈ బృహత్తరమైన కార్యక్రమాన్ని ఆయన భుజాల మీద చేసుకొని చాలా కష్టపడి ఆయనకు అవసరం లేదు ఎందువల్లంటే ఈ బోర్డు పెట్టించి ఈ రకంగా కొనుగోలు చేయాల్సినంత అవసరం లేదు ఎందుకంటే గతంలో బోర్డు లేదు కాబట్టి అంత రిస్క్ తీసుకొని ఇంత ప్రజలకు సేవ చేయాలా అనేది సహజంగా ఏ వంద మందిలో ఒకరికే కలుగుతుంది కానీ వారు పెద్ద మనిషితోటి ఈ కార్యక్రమం వృధా నేసుకొని ఎంతోమందిని మందిని ఒప్పించి మన దీనికి ఫండ్స్ అనేది తీసుకొచ్చి ఈ స్టేజ్కి తీసుకొచ్చారు అట్లానే రోజు రోజుకి పాయింట్ కాడ సహజంగా ఒకరి వెనక ముందు జరుగుతూ ఉంటే కాస్త బేలు రేట్లు అనేది పడుతుంది కానీ నైంటీ నైన్ పర్సెంట్ మటుకి హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్కి నేను చెప్పలేదు నైంటీ నైన్ పర్సెంట్ మటుకి ఇక్కడ ఇక్కడ ఈ పాయింట్లో మటుకి రైతుకు న్యాయం జరుగుతూనే ఉంది ఎక్కడ నాకైతే మటు కనిపించా ఎందువల్లంటే నేను మొన్న చూసా నిన్న చూసా ఈ రోజు చూసా సాంబివరావు గారు బేలుగా నిలబడి మాట్లాడుతున్నా చూస్తున్నా కూడా వారి బేల్ చూశాడే దీనికి రేట్ అయిపోలేమని అనుకుంటారే అని బైరి గారు అట్లా పోటల ఆ పొగాకుని బట్టి ఆ బైర్ గారు పోతున్నారు చాలా బైర్ గారు కూడా చాలా న్యాయబద్ధంగానే చేస్తున్నారు నిన్న నేను పెట్టిన దాంట్లో కూడా ఒక నాలుగు బేల్స్కి నాకు అనిపించలే రేటు కొద్దిగా తగ్గింది అని అనిపించిన పరిస్థితి ఏం సార్ అంటే సుబ్బారావు గారు దీంట్లో కొద్దిగా తేడా ఉంది తేడా సరి రండి నెక్స్ట్ టైంలో మీకు న్యాయం జరుగుతుంది హ్యాపీ సార్ అన్నాను ఆ నాలుగు బేల్స్ తీసుకున్నాను మిగిలిన బేల్స్ ఇచ్చాను వెళ్ళిపోయింది వారు మరికి బాగానే అనుకూలంగానే చేస్తున్నారు శంశివరావు గారికి ఒక్కొక్క మనవి ఎందువల్లంటే గతంలో మేము ఎక్కడ